పాపికొండల పర్యాటకంలో ఒక బోటు యజమాని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. పాపికొండల్లో పర్యటించే గోదావరి గ్రాండ్ బోటు నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతుంది. అడిగేవారు లేకపోవడంతో కెపాసిటీకి మించి ప్రయాణికులను తీసుకెళ్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయమై బోటు అసోసియేషన్ వారు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదు. గోదావరి గ్రాండ్ బోటు యజమాని గత ప్రభుత్వంలోని రాజకీయ నాయకుల అండదండలతో చెలరేగిపోయే నిబంధనలకు పాతరేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఇదే తంతు నడుస్తుంది. కూటమి రాజకీయ నాయకులను మేనేజ్ చేస్తూ నిబంధనలను గాలి కుదిలేసి బోటులో కెపాసిటీకి మించిన ప్రయాణికులను తీసుకెళ్తూ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఈ నేపథ్యంలో ఏదైనా జరగరాని తప్పిదం జరిగితే మిగతా బోట్ల యజమానులు కూడా అన్యాయం అయిపోతారని గోదావరి గ్రాండ్ బోటుపై చర్యలు తీసుకోవాలని పాపికొండల బోటు అసోసియేషన్ అధ్యక్షులు మురళీ పేర్కొన్నారు.
అయితే గోదావరి గ్రాండ్ బోట్ మీద రిటర్న్ వచ్చేటప్పుడు ఓవర్లోడ్ చేశారనేది టూరిజం వారు, ఇరిగేషన్ వారు కూడా నోటీస్ చేయడం జరిగింది. మా నోటీస్లో కూడా అది ఓవర్లోడ్ చేశారనేది మా కంప్లైంట్ అండి. అయితే యాక్చువల్గా ఈ డిపార్ట్మెంట్ దీని మీద చాలా సీరియస్గా తీసుకోవాలనేది మా మా మనవి. ఎందుకంటే ఓవర్లోడ్ చేసి ఏ బోట్లో చిన్న ఇన్సిడెంట్ జరిగినా మొత్తం బోట్ టూరిజం మీద అనేది దీని ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఇక్కడ టూరిజం సక్రమంగా జరగాలనే ఉద్దేశంతో మేము దీని మీద దీన్ని తీవ్రంగా పరిగణించాలని చెప్పి సంబంధిత అధికారులకి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుందండి. యాక్చువల్గా టూరిజం అనేది ఎప్పటి నుంచి ఈ ప్రమాదాల తర్వాత ఒడిదుడుకుల మీద నడుస్తుంది. ఇక్కడ పూర్తి లాస్లో ఉన్న టూరిజాన్ని ఇప్పుడు ఇలాంటి సందర్భ ఇలాంటివన్నీ జరిగినాయి ప్రమాదాలు జరిగితే ఏదైనా జరిగితే టూరిజం అనేది కోల్పోతాం అనేది మా భయం అండి. మేము దీని మీద ఆధారపడి కొన్ని వందల మంది జీవనోపాధి పొందుతున్నారు. దాని దృష్ట్యా మీరు దీని మీద తగు చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వం వారికి, సంబంధిత అధికారులకి తెలియపరుస్తాం.
పాపికొండల బోట్ ఓనర్స్ అసోసియేషన్లో మెంబర్గా ఉన్నాను. ఈ గోదావరిలో పాపికొండల బోట్లో ఒక బోట్లో వ్యక్తి ఓవర్లోడ్ చేసుకుంటూ ఈ బోట్లని చాలా దురుసుగా వెళ్ళటం జరుగుతుంది అతని ద్వారాగాను. దీనివల్ల ఏదన్నా చెడు జరిగితే కనుక అందరం కూడా ఎఫెక్ట్ అవడం జరుగుతుంది. కాబట్టి అతని మీద ఏదన్నా అధికారులు తగు చర్యలు తీసుకోవాలి. గతంలో కూడా ఎన్నో కంప్లైంట్లు అధికారులు పెట్టారు, తర్వాత మేము కూడా ఇవ్వడం జరిగింది. అతను చేసే ఈ తప్పుడు పనుల వల్ల మా టూరిజం అనేది చాలా దిగజారుడుతనంగా వెళ్ళిపోతుందండి. దీన్ని అధికారులు దృష్టిలో తీసుకుని అతని మీద చర్యలు తీసుకోవడం వల్ల ఈ టూరిజం అనేది అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము కోరుకుంటున్నామండి. దీని మీద ఆధారపడి ఎంతో మంది బతుకుతున్నాం, ప్రత్యక్షంగాను పరోక్షంగాను. వీళ్ళందరూ బయటపడిపోతాం, రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుందండి ఏదైనా జరిగితే కనుక. గతంలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల కూడా మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు అతను చేసే పనులకి తగు చర్యలు తీసుకోకపోతే మేము నష్టపోతామని చెప్పేసి ముందు జరిగి మేము ముందుకి అధికారుల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. Samanyudi Chethilo Samajika Asthram.